మెలి తిప్పుతాడు జనం కోసం కరకర కండల రోషం ఓటెత్తు తాది జనం కోసం మండే ఆవేశం వీడుండే నివాసం వీడో నేలబారు నడిచే ఆకాశం అసలు సిసలు చురుకు సరుకు అడు అడుగు నెగరగిలే స్టార్ చిరంజీవి గారి తని సహోదరుడైనటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఆటం రాయుడు చిత్రం అంగరంగ వైభవంగా అభిమానుల సమక్షంలో వారి ఎత్తున పిల్లలకు వచ్చేసిన చిత్రాన్ని నచ్చిన జన్లకు ప్రేక్షకులకు ప్రత్యేక అభినందనలు ఈ చిత్రం విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ మరియు మెగా ఫ్యామిలీ అంతా ఒకటే అని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పేరు చిరంజీవి ఫ్యాన్స్ పేరు అని దయచేసి మోహన్ నమ్మర్ టూ అభిమాన సంఘాలు అనేది అంతా ఒకటే ఇది మెగా ఫ్యామిలీ కుటుంబం మేము కూడా మే మెగా ఫ్యామిలీ కుటుంబంలో ఉన్నాం కనుక ఇలాంటి వంటవల్స్ అనేది నమ్మకూడదు అభిమానుల ఆధ్వర్యంలో అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేపడుతున్నాం మా ఫ్యామిలీ అంతా కలిసి సమిష్టిగా రాబో రోజులలో కూడా రాజకీయాలకు అతీతంగా అభిమాన సేవా సంఘాలతోటి మేము సేవా కార్యక్రమాలు చేపడుతున్నాం ఈ చిత్రాన్ని విజయవంతం చేయాలని ప్రతి ప్రేక్షకులకి అభిమానులకి అందరికీ మా ప్రత్యేక ప్రత్యేకత తెలియజేస్తున్నాం అభిమా విజయవంతం చేయాలని మనసారా కోరుకుంటూ ఈ చిత్రం ఖచ్చితంగా విజయవంతం అవుతుందని ఆశిస్తున్నాం ఈరోజు పెద్దపల్లి జిల్లాలో ముఖ్య కేంద్రంలో సంగీత థియేటర్ వద్ద అభిమానులు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి అదేవిధంగా కేక్ కటింగ్ కార్యక్రమం చేపట్టి సినిమా చూస్తున్న ప్రతి ప్రేక్షకునికి స్వీట్ కారా పంపిణీ చేయడం జరిగింది అయితే అభిమానులు అనేది ఇంత మంచి ప్రోగ్రామ్ చేస్తున్నా రా కొంతమంది ఏమంటురంటే ఈరోజు నిన్న తెలిసిన మాకు విషయం ఏంటంటే ఏ అభిమానులకు చిరంజీవి గారు ఏమైనా డబ్బులు పంపిస్తున్నా పవన్ కళ్యాణ్ ఏమైనా డబ్బులు పంపిస్తు అలాంటి ఏదీ లేదండి డబ్బులు ఇంకొకటి అభిమానులు చేసే రక్తదానంలో కూడా చిరంజీవి గారి స్ఫూర్తితో మేము చేస్తున్నాం తప్పితే సేవా కార్యక్రమాలు కూడా చిరంజీవి గారి స్ఫూర్తి ఆయన ఫ్యామిలీ స్ఫూర్తితో చేస్తున్నాం తప్పితే ఏ విధమైన చిరంజీవి గారు డబ్బులు పంపడం కానీ వారి ఫ్యామిలీ పంపడం కానీ మరేదో నాయకుడు పంపడం కానీ ఏది జరగట్లేదు దయచేసి ప్రజలు ఇలాంటి అపోహలు ఏవి నమ్మతూ మేము అటువంటి కార్యక్రమాలను మేము దగ్గరికి రానివ్వము మా సొంత ఖర్చులతోటి అభిమానుల సొంత ఖర్చులతోటి మేము ప్రతి కార్యక్రమం చేపడుతున్నాము అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా మేము ఈ కార్యక్రమాలు మరింత ఉద్రిక్తంగా చేసి ప్రజలకు మరింత చేరువవుతామని మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తా